ఒరే మామ, మా అన్నయ్యకి రాఖీ కడతా చూడు బెదరా.
ఓడి రాఖీ కడితే ఓడేమిస్తాడు, ఓడి దేవుడు ఏముండదా?
అన్నయ్య రాఖీ కడతారా రా?
నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏమి లేదు చెల్లి.
ఒరే అన్నయ్య, నువ్వే నాకు పెద్ద వరవురా, నువ్వు నాకేమి ఇవ్వలేదు రారా.
ఏంద్రా మీ బాధ?
బాధ, ఆ బాధ ఉందో నేను చెప్తా. ఈ పల్ల ఓడికి రాఖీ కడుతుందంట, ఓడి దేవుడు ఏముండదు ఇచ్చేదానికా?
అమ్మా మామ చూడమ్మా.
రే పోరా నువ్వు ముందు బయట. చిన్న బిడ్డల దగ్గర ఏదంటే అది మాట్లాడుతున్నావా? ఏదో సంతోషంగా నా బిడ్డ రాఖీ కడతా ఉంటే.
అంతేలే, ఓడేం పెట్టలేడు, ఈ పల్ల ఏం తీసుకోలేదు, ఇంక నువ్వు అట్టే కదా మాట్లాడతావా?
రే
అమ్మమ్మ ఆగు, వీటికి ఇట్ట చెప్తే అర్థం కాదు కానీ అన్నయ్య రా రా కుర్చీలో కూర్చో రాఖీ కడతాను.
యాభై రూపాయల
నీ ఆనందం నేను తీరేస్తారా? ఇప్పుడు చెప్పురా నీ బాధ ఏందా?
చెప్పేదే ఉండదా? పండుగ చేసుకో, యాభై రూపాయలు అపచులు అనుకోపో.
ఒరే డబ్బు కోసము రాఖీ కడితే అది అన్నా చెల్లెళ్ళ బంధం కాదురా. నాన్న నాకు కష్టాలు సుఖాలు నా జీవితాంతం నాకు తోడుగా ఉంటాడని అర్థం రా. ఇప్పుడు మీ అక్క నీకు రాఖీ కడుతుంది, అప్పుడు నువ్వు ఒక ఐదు వేలు పదివేలు ఇస్తావయ్యా. ఈ బాధ్యత ఆడికి తీర్పినట్టేనా? కాదు కదా. మళ్ళీ మీ అక్క దగ్గరికి నువ్వు అక్క అని వస్తావు కదా. సంస్కారం అంటే ఒకరిని ఎక్కిరిచ్చేది కాదురా. నువ్వు నన్ను ఎక్కిరిచ్చావంటే నీకు అక్క చెల్లెల పైన గౌరవం లేనట్టేరా. నువ్వు పదివేలు ఇచ్చావనుకో మీ అక్క బాగుపడిపోతుందే. చెప్పురా చెప్పురా బ్లడీ ఫుల్.
తొక్కిపారు దొబ్బుతా.
డబ్బుంటే సంస్కారం రాదురా. నీ తోబుట్టువులను గౌరవిస్తేనే నీకు గౌరవం ఉంటుంది, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది.
అక్క ఇప్పుడు చూడక్క, ఏదంటే అది మాట్లాడుతా ఉందా.
నా బిడ్డ చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉందిరా? నువ్వు ఇంతకు ముందు ఎన్ని మాట్లాడావు?
అక్క నువ్వు బాధపడితే నేను చూడలేనక్క.
నాకు డబ్బిచ్చి వదిలించుకునే అన్నదమ్ములు కాదురా నాకు కావాల్సింది, జీవితాంతం తోడుండే అన్నదమ్ములు.
అక్క సారీ అక్క, ఏదో తెలియకుండా మాట్లాడేశాను, క్షమించక్క.
అమ్మా వీడికి అర్థమైందిరా, ఇంకెప్పుడు బంధాల్ని డబ్బుతో ముడి పెట్టబాకరా.
సారీ రా తల్లి, నేను చాలా మాటలు అన్నాను.
అమ్మా ఈ దగ్గర నువ్వు రాఖీ కడితే ఒక్క రూపాయి కూడా తీసుకోవాకు మనువా.
డబ్బులు దేవుందిలే అక్క, నీకే కష్టం వచ్చినా నాకు చెప్పక్క, నేను చూసుకుంటాను.
పాప, నీలాంటి సిస్టర్ ఉంటే ప్రతి అన్నదమ్ముడికి పండగరా.
Any doubts? ఊటు జింక ముందు ఊదు, సింహం ముందు కాదు.
Sir, super sir.